పర్యావరణహిత చర్యలకు అధిక ప్రాధాన్యతనిస్తున్న సింగరేణి సంస్థ బొగ్గు రవాణా బెల్టులపైన, CHP క్రషర్ల వద్ద, CHP బెల్టుల వద్ద బొగ్గు ధూళి పైకి లేవకుండా ఉండేందుకు అనేక ప్రత్యేక చర్యలు తీసుకుంటోంది. రామగుండం రీజన్లో పలు చోట్ల చేపట్టిన ధూళి నివారణ చర్యల్ని ఇప్పుడు పరిశీలిద్దాం. గనుల్లో ఉత్పత్తి అయిన బొగ్గును డంపర్లు తీసుకొచ్చి సిహెచ్పిల వద్ద ఉన్న క్రషర్లోనికి జారవిడుస్తాయి. ఈ క్రమంలో బొగ్గు ధూళి గాలిలో కలిసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనిని నివారించడం కోసం సింగరేణి యాజమాన్యం లక్షలాది రూపాయలను వెచ్చించి వాటర్ క్యానన్స్ అనగా జల ఫిరంగుల్ని ఏర్పాటు చేసింది. బొగ్గు క్రషర్లో పడుతున్నప్పుడు, పడిన తర్వాత కూడా ఇవి సన్నని నీటి తుంపరలను వేగంగా పంపిస్తూ ధూళి పైకి ఎగయకుండా చూస్తుంటాయి. మిస్ట్ క్యానన్స్గా పిలువబడే వీటిని సింగరేణి వ్యాప్తంగా పలు సిహెచ్పిలలో ఏర్పాటు చేశారు. ఈ మిస్ట్ క్యానన్స్ ఒక సన్నని నీటి పొరను బొగ్గు ధూళిపై ఏర్పాటు చేయటం వల్ల బొగ్గు ధూళి అనేది పైకి లేవకుండా ఉంటుంది. అలాగే వాతావరణ కాలుష్యం జరగకుండా నివారించబడుతుందన్నమాట. గని నుంచి బొగ్గును బెల్టుల ద్వారా సిహెచ్పిలకు రవాణా చేస్తున్నప్పుడు బెల్టు మీద వెళ్లే బొగ్గు వల్ల పర్యావరణంలోకి ధూళి కలియకుండా ఉండేందుకు ప్రత్యేక ఆటోమేటిక్ స్ప్రింక్లర్లు కూడా బెల్టులపైన ఏర్పాటు చేసింది యాజమాన్యం. ఈ ఆటోమేటిక్ స్ప్రింక్లర్ల ప్రత్యేకత ఏంటంటే బెల్ట్ మీద బొగ్గు వస్తున్నప్పుడు మాత్రమే ఇవి ఆన్ అవుతాయి. వీటి నాజిల్స్ నుంచి నీరు విరజమ్మబడుతోంది. తద్వారా నీటి వృధా కాకుండా కూడా ఉంటుంది. దీనికోసం బెల్ట్ పైన ఒక ప్రత్యేక సెన్సార్ విభాగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బెల్ట్ మీద బొగ్గు వస్తున్న విషయాన్ని సెన్సార్ గ్రహించి నీటి నాజిల్స్ ట్యాప్ను ఉద్దీపింపజేస్తుంది. వెంటనే నాజిల్స్ ఓపెన్ అయి నీరు చల్లబడుతుంది. బెల్ట్ పైన బొగ్గు రవాణా ఆగిపోయినప్పుడు ఆటోమేటిక్గా ఈ నాజిల్స్ కూడా బంద్ అవుతాయి. ఇంతేకాదు, బెల్ట్ మీద బొగ్గు నడుస్తున్న ప్రతి చోట కూడా స్ప్రింక్లర్లని ఏర్పాటు చేసి నీటిని చల్లటం జరుగుతోంది. CHP పైభాగాన కూడా ఇవి ఏర్పాటు చేసిన విషయాన్ని మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇదిలా ఉంటే గోదావరిఖని నుంచి ఎయిటింగ్ లైన్ కాలనీ మరియు పోతనా కాలనీకి వెళ్లే మార్గంలో ఉన్న CHP వద్ద రోడ్డుపై వెళ్లేవారు ధూళి ప్రభావానికి లోను కాకుండా అరికెట్టేందుకు ప్రత్యేక గ్రీన్ కర్టన్లను కూడా ఇక్కడ యాజమాన్యం ఏర్పాటు చేసింది.
వీటి వల్ల CHP నుంచి వచ్చే ధూళి అక్కడే నిలిచిపోయి వాహనదారులకు ఇబ్బంది లేకుండా ఉంటోంది. ఇటువంటి అనేక పర్యావరణహిత చర్యల్ని సింగరేణి యాజమాన్యం గనుల ప్రాంతంలోనూ అలాగే కార్మికులు పనిచేసే ప్రాంతాల్లోనూ ఏర్పాటు చేసింది.